పాకిస్తాన్లో లష్కర్ ట్రైనింగ్ క్యాంప్స్ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. చిన్నపిల్లలకి ఆయుధ శిక్షణ ఇవ్వటం సంచలనం రేపుతోంది. భారత్పై ముంబై తరహా దాడులకి లష్కర్ ప్రోత్సహిస్తోంది.
ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదు. ఉగ్రవాద శిబిరాలను పాకిస్తాన్ సైన్యం కొనసాగిస్తుంది. లష్కరే తోయిబా ఉగ్రవాదులు ముక్కుపచ్చలారని పిల్లలకు ఆయుధ శిక్షణ ఇవ్వడం తీవ్ర కలకలం రేపింది. లష్కర్కు సంబంధించిన తాజా ట్రైనింగ్ వీడియో ఈ విషయాన్ని రుజువు చేస్తుంది. బహవల్పూర్లో ఉన్న లష్కర్ ప్రధాన కార్యాలయాన్ని ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం ధ్వంసం చేసింది. అయినప్పటికీ లష్కర్ ఉగ్రవాదులు ఇతర ప్రాంతాల్లో శిక్షణా శిబిరాలను నిర్వహిస్తున్నారు. దౌరా ఈఖాస్ పేరుతో ఉగ్రవాదులు ఏడేళ్ల నుంచి పదిహేనేళ్లలోపు పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు. తుపాకులు పేల్చడంలో పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ముంబై దాడులను రిపీట్ చేస్తామని హెచ్చరిస్తున్నారు. లష్కర్ జాతీయ గీతంలో భారత్ను హెచ్చరిస్తూ ఈ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. పెహల్గాం దాడితో తమకు సంబంధం లేదని పాకిస్తాన్ బుకాయిస్తోంది. కానీ తాజా దృశ్యాలు పాకిస్తాన్ కుట్రను బయటపెడుతున్నాయి. అయితే ఉగ్రవాద విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని కేంద్రం పదే పదే పాకిస్తాన్కు హెచ్చరికలు పంపిస్తుంది. ఈసారి ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా పాకిస్తాన్కు కలలో కూడా ఊహించని రీతిలో గుణపాఠం ఉంటుందని హెచ్చరించింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తొమ్మిది ప్రాంతాల్లో దాడులు నిర్వహించింది. అయినప్పటికీ పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను కొనసాగిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది.